హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేసి రోజు పలకరించుకుంటూ హాయిగా మొక్కల గురించి ప్రకృతమ్మ గురించి మాట్లాడుకుంటూ ఈ లైఫ్ ఇలా సాగిపోతుందండి. అందులో బాగా ఏంటి చేతిలో ఏదో చిన్న బుట్టతో వచ్చారనుకుంటున్నారా? ఎంత క్యూట్గా ఉంది కదా చిన్న బుట్ట. ఇది అల్లిన వాళ్ళకి మాత్రం నమస్కారాలండి. ఇంత చిన్న బుట్ట పాపం వాళ్ళకి పెద్దగా డబ్బులు కూడా రావు. చిన్న బుట్ట అనగా తక్కువ రేటుకి అడుగుతాం కదా, రావు. చాలా చిన్నది ముద్దుగా ఉంది. కానీ నేను కొని మూడు సంవత్సరాలు అవుతుందండి. అంటే ఎక్కడ కొన్నాను అనేసి అంటే మా ఊర్లో ఆ, మాకు అమ్మవారి ఉత్సవాలు అయినప్పుడు జాతర జరుగుతుంది. అక్కడ నేనైతే మాత్రం విజయనగరం ఉత్సవాల్లో తెచ్చిపెట్టారు. ఆ, చాలా అసలు వాళ్ళకి అడిగాను కూడాను, ఏమండి ఇంత చిన్నది ఎలా అల్లారు, ఎంత బాగుంది చూడండి, అల్లి కూడా చూడండి ఎంత నీట్గా, ఏదో కంపెనీ ప్రోడక్ట్ లాగా అనమాట. నీట్గా ఇలా చక్కగా ఇలా చక్కగా చూడండి, ఎక్కడ అసలు ఇబ్బందులు గుచ్చుకోవడం కానీ ఏమీ లేదండి. ఇలాంటివి చూసేసరికి నాకైతే ప్రాణం లేచి వచ్చి ఇంత చిన్నది ఎలా అల్లారండి, మీరే అల్లుతారంటే మేము అల్లుతామమ్మా, ఎంత అండి అనేసి అంటే అరవై రూపాయలు అన్నారు. సరేలే అనేసి తీసుకున్నాను. రెండు వంద రూపాయలకి తీసుకున్నాను. ఆయన నేను బేరమాడకుండా, ఎక్కువగా ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్ ఐటమ్ దొరికినప్పుడు ఎక్కువగా నేనైతే బేరమాడాలనిపిస్తుంది. ఎందుకంటే ఈ కళలు బతకాలి, ఇప్పుడు ఈ తరానికి ఇవన్నీ కూడా ఉన్నాయని తెలియాలి, బతకాలి అంటే వాళ్ళు బతకాలి అంటే వాళ్ళు బ్రతకాలి, వాళ్ళు బ్రతకాలి అంటే వాళ్ళు తగిన ఆదాయం ఉండాలి, కుటుంబ పోషణ సరిగా ఉంటేనే వాళ్ళు ఇటువైపు చేస్తారు. లేదంటే ఈ పని పోలేదు మరో పనికి వెళ్ళిపోతారు కదా. అందుకనమాట మనం కొంచెం పది ఇరవై దగ్గర ఇబ్బంది పెట్టకుండా కొనేసుకుందాం. మూడు సంవత్సరాల నుంచి దీన్ని అయితే నేను లక్ష్మీదేవి పూజల్లో గవ్వలు, తర్వాత తామర గింజలు అన్ని మన అష్టోత్తరం చేసుకోవడం అన్ని కూడా ఇందులో వేస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా మూడు బుట్టలు కొనుక్కున్నాను. ఇప్పుడు ఎందుకు ఎందుకు ఈ బుట్ట చరిత్ర గురించి అని అంటే కాదండి, <laughs> మన వైజయంతి మాల అమ్మ ఉంది కదా, మన కృష్ణయ్య పండించిన ముత్యాలు అంటారు ఇవైతే మాత్రం. ఈ మొక్క గురించి అయితే మాత్రం చాలా మంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు, అసలు ఎప్పుడు కోయాలమ్మా ఈ పూసలు అనేసి. ఇప్పుడు ఇంతకుముందు వీడియో చేశానండి, మొక్క కేరింగ్ చేశాను, ఎప్పుడు కొయ్యాలో చేశాను, అయినా కూడా ఎప్పుడు కోయాలి ఎప్పుడు కోయాలి మాకు అసలు అర్థం అవట్లేదు ఇవి ఇలా అనేసి చాలా నాకు వాట్సాప్ మెసేజ్ల్లో కూడా ఫోటోలు పెడతా ఉంటారు, ఇది ఇలా ఉంది కోసే వచ్చాను అసలు కోయకూడదండి ఎప్పుడు కోయాలనేది. ఈ రోజు ఏంటంటే వీడియోలు ఏంటంటే మంచిగా వైజయంతి మాల మొక్క అసలు పూర్తిగా మా ఈ రోజు కేరింగ్ ఏంటి పూసలు ఏంటి మొత్తం మొత్తం మనం ఒకసారి మాట్లాడుకుందాము. కేరింగ్ అయితే మాత్రం ఏం లేదండి, ఈ సీడ్తో కూడా వస్తుంది, చిన్న మొలకలతో కూడా, అదే చిన్న మొక్కతో కూడా మనం పెట్టుకోవచ్చు. సీడ్ కొమ్మతోనైతే మాత్రం నాకు తెలియదు, కొమ్మ ట్రై చేశాను, ఈ కట్ చేసి ప్రూనింగ్ చేసినట్టు ట్రై చేశాను, నాకైతే రాలేదు. ఆ కొమ్మలంటే ఒక్కోసారి వస్తాయి ఒక్కోసారి రావు కదా, మరి అలాగైతే తెలియదు. కొమ్మ గురించి అయితే పూర్తిగా నేను చెప్పలేను, కానీ విత్తనంతో కూడా మనం చాలా విత్తనాలు వేస్తే ఏదో ఒకటి రెండు వస్తాయండి. ఒక్కోసారి నాలుగు వేస్తే నాలుగు కూడా వస్తాయి, ఒక్కోసారి నాలుగు కదా ఐదు వేసినా కూడా ఒకటి కూడా రాదు. అలాగే మనం చెప్పలేము భయ్, అవి ఎలాగా దాని జర్మినేషన్ రేట్ అనేది మనం చెప్పలేము. హండ్రెడ్ పర్సెంట్ మనకి మొక్క అయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు దొరుకుతుందండి. ఒక ఆవిడైతే కామెంట్ చేస్తాను, అమ్మ నాకు నాకు ఆన్లైన్ లో తెప్పించుకున్నాను మొక్క బతికింది బాగుంది అని అనేసి. అలాగే ఆన్లైన్ లో ట్రై చేయండి, ఆ వెబ్సైట్ లింక్ అయితే కూడా నాకు తెలియదు, ఎప్పుడు నేను ఆన్లైన్ ఇవన్నీ కూడా ఏం తెప్పించుకోను కదా, ఎప్పుడైనా మేళాలకు వెళ్ళినప్పుడు కొనుక్కోవడం, ఫ్రెండ్స్ దగ్గర షేరింగ్ చేసుకోవడం, ఈ విధంగా నేను గ్యాదర్ చేస్తుంటాను మొక్కలన్నీ. నేను అలాగే ఆర్గానిక్ మేళాల్లోని నర్సరీలో తీసుకుంటూ ఉంటాను. మీరు గట్టిగా అనుకుంటే ఎప్పుడోసారి మీ దగ్గరికి ఏదో రూపంలో వస్తుందండి. అయితే నాకు ఎక్కువగా మరి ఈ మొక్క గురించి అయితే నాకు ఎక్కడ దొరుకుద్ది ఎక్కడ దొరుకుద్ది అని చాలా కామెంట్స్ వస్తే చాలా బాధేస్తుందండి. అయ్యో వాళ్ళకి పెంచాలని తపన ఉంది కానీ ఎక్కడ దొరుకుతుందని నేను చెప్పలేకపోతున్నానని. నాకైతే నాకు విజయనగరంలో మంగమణి గారు ఇచ్చారు. నేను ఈ నేను ఈ మొక్క నుంచి అండి మొన్న విజయవాడ మీట్కి వెళ్ళినప్పుడు అయితే మొత్తం నేను నలభై ఎనిమిది ప్యాకెట్లు చేసుకెళ్ళానండి విత్తనాలు. నలభై ఎనిమిది ప్యాకెట్లు కూడా మొత్తం రాష్ట్రం అంతా, రాష్ట్రం అంటే సారీ కాకినాడ, విజయవాడ వచ్చేటప్పుడు అన్ని అన్ని ఊర్లలో కూడా పంచుకొని అయితే వచ్చాను నేను. చక్కగా హ్యాపీ అనిపించింది. ఆ ఒక్క మొక్క నా ఎంత చిన్న మొక్క నేను మంగమణి గారి దగ్గర తెచ్చుకున్నానండి. దాన్ని పెంచి పెద్ద చేసి ఇంతమందికి ఇవ్వగలిగానంటే చాలా సంతోషం. అలాగే మీరు పుచ్చుకున్న వాళ్ళు ఎవరైనా కూడా మీరు ఇంకొంతమంది స్ప్రెడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నా ఈ మొక్క నా దగ్గరే ఉండాలి, నేనే స్పెషల్ అనుకోకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళండి. ఇలాగ ప్రతి మొక్కని, ఇదనే కాదు ప్రతి మొక్కని కూడాను. అలాగే మొక్కలు అయితేనండి నా గార్డెన్ విజిట్స్కి వస్తారు కదా, వారి మొక్కలైతే నేను ఎవరికి దూరం దూరాల ఊర్లు పట్టుకెళ్ళి ఇవ్వలేను. కానీ మన గార్డెన్ లో పుట్టినప్పుడు మాత్రం ఇదిగోండి ఇలా చిన్న పిలకలు వచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా సేవ్ చేసి ఇవ్వడం అయితే మాత్రం జరిగిందండి. మన వైజాగ్ వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చాను. ఇలా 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 పక్కన పిలకలు పుడుతూ ఉంటాయి అనమాట. వీటికి వీటిని అయితే ఇచ్చాను. ఇలా మొక్కజొన్నలా ఉంటుంది. మీరు విత్తనాలు పెట్టినప్పుడు గడ్డి మొక్కను పీకేశారట చాలా మంది అయితే మాత్రం గడ్డిలాగే వస్తుంది, తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట. దీన్ని జాగ్రత్తగా సేవ్ చేసుకోండి. మొక్క గురించి అయితే ఇదండి. ఇంకా ఆన్లైన్ లోనైతే దొరుకుతుందని తెలిసి నాకు ఏ వెబ్సైట్ నాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఆ ఇది మాత్రం ఇంకా ఎక్కువగా నేను ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అంటే అది మాత్రం మీరు నన్ను అయితే క్షమించేయాలి, మరి తప్పదు. అలాగే ఎప్పుడు కొయ్యాలి, ఈ మొక్క మెయింటెనెన్స్ అయితే చాలా ఈజీ అండి. నేను ఇరవై లీటర్ల బకెట్లో పెట్టుకున్నాను. మీరు ఎంత చిన్న దాంట్లో పెట్టినా కూడా బతికేస్తుంది, చాలా మొండి మొక్క. అలాగే కేరింగ్ అయితే మాత్రం అన్ని మొక్కలు మీరు ఎలాగా సాయిల్ మిక్స్ చేసి పెడతారో, అన్ని మొక్కలకి పోషకాలు ఎలా ఇస్తారో సేమ్ టు సేమ్ అంతే, ఇంకేం లేదు. అయితే ఎందుకు ఈ పూసలు వచ్చిన తర్వాత ఎప్పుడు కొయ్యాలో మాకు అర్థం కావట్లేదండి. పువ్వు ఏమైనా వస్తుందా, నేను పువ్వు చూపించండి అని చాలా మంది అయితే అడిగారు. దీని పువ్వేం ఉండదండి. ఇది పువ్వు అంటే ఇదే పువ్వు అనుకుంటున్నాను నేను. చూడండి ఇక్కడ నుంచి చూసారా, విత్తనం మీద చిన్నది ఉంది కదా, ఈ విత్తనం మీద ఇదిగోండి ఇది అనుకుంటున్నాను నేను పువ్వు, మరి విత్తనం మీద ఇలా వస్తుంది అనమాట. అయితే ఇలా గ్రీన్ గా ఉందంటే విత్తనం వచ్చింది అని, ఇలా ఉందంటే కొంచెం కొంచెం ఇది ఆ ఏమవుతుందంటే పెరుగుతూ ఉందని. అయితే ఎప్పుడు కొయ్యాలండి అంటే ఇదిగోండి ఈ స్టేజ్ లో కొయ్యాలండి, ఈ స్టేజ్ లో కొయ్యాలి. కలర్ తో సంబంధం లేదండి. ఈ ఈ విత్తనం ఎప్పుడు మీరు కొయ్యాలనుకున్నప్పుడు కలర్ తో సంబంధం లేదు. కొన్ని ఒకసారి వైట్ కలర్ లో ఉన్నప్పుడు ముదిరిపోతాయి, కొన్ని గ్రే కలర్ కి మారతాయి, రకరకాల కలర్స్ వస్తుంటాయి. కాబట్టి గ్రే గాని వైట్ గాని అదే బూడిద రంగులోనే అలా వస్తుంటాయి అనమాట. ఏ రంగులో వచ్చినా కూడా ఎప్పుడు కలర్ ఇదిగోండి కాండం చూసారు ఎండిపోయింది, ఈ కాండము ఎండిపోయింది. ఈ ఎండిపోయినప్పుడు మాత్రం దీన్ని ఈ విధంగా తీసుకోవాలండి. ఇదిగోండి ఇలా వచ్చి అసలు చేతిలో ముట్టుకోగానే ఇలాగ ఇదిగోండి ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు మాత్రమే వీటిని అయితే మాత్రం మనం హార్వెస్ట్ అనేది చెయ్యాలి.
ఇలా ఈ స్టేజ్ లో ఉన్నప్పుడే మనం కొయ్యాలి తప్ప, చూసారు ఇది వైట్ గా ఉండి ఇలాగ అయిపోయిందో, గ్రే కలర్ గా మారలేదు, వైట్ గానే ఉంది. ఇలాగ వైట్ ఉంటుంది, ఇది గ్రే కలర్ లో ఉంది, గ్రే కలర్ లో ఉంటుంది. కాబట్టి ఏ కలర్ లోకి వచ్చాక కొయ్యాలమ్మా అని అడిగారు. కలర్ తో సంబంధం లేదండి. ఇప్పుడు ఇలాగ గ్రే కలర్ మారిందా వైట్ మారినా కూడా కాండం ఎండిపోతే కోసేస్తున్నాం కదా. అలాగే చూసారు తేలిగ్గా ఉంటాయి పూసలు. ఈ పెద్దగా ఇది విత్తనానికి పనికిరాదు, వేసుకోవడానికి కూడా ఇదేం పెద్ద ఇది అది ఇలా ఉంటది అనమాట, చచ్చు పూసలు లాగా ఉంటాయి. ఈ కూడా వీటి మనం వాడడానికి పనికిరాదండి. ఇది కూడా ఒకరు కామెంట్ చేశారు, తెల్లగా తేలిగ్గా ఉంటున్నాయి అవి ఏం చేయాలమ్మని. మరి యూ అది యూజ్ చేయడానికి అవ్వదండి, మాలకి అవ్వదు, విత్తనానికి కూడా అవ్వదు. ఈ విధంగా మనం అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు ఈ విత్తనాల్ని జాగ్రత్తగా మనం కోసుకోవాలండి. లేకపోతే అలా కాండం ఎండిపోయింది కదండి, కిందకి రాలిపోతాయి అన్నమాట. కింద రాలిపోయిందంటే మరి చిన్న చిన్న పూసలు కదండి, కనిపించవు. కనిపించినప్పుడు మనకి వేస్ట్ అయిపోయి మనకి కంపోస్ట్ లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకు కంపోస్ట్ లో కంటే తుడిచి పడేస్తాం కదా, అందుకు అలా అన్నాను అనమాట. ఈ విధంగా మనం కాండం ఎండిపోయినప్పుడు మాత్రమే వీటిని కొయ్యాలి తప్ప మిగతా ప్రతి కొమ్మని చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ప్రతి కొమ్మని చెక్ చేసుకోవాలి. ఇలాగ కాండం ఎండిపోయింది అనుకునేది కోసేయాలి. ఇంకా కొంచెం పచ్చి ఉంది అనుకునేది వదిలిపెట్టేయాలన్నమాట. రేపు మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఈ పూసలు మాత్రం ఏ రోజుకి ఆ రోజే చెక్ చేసుకుంటేనే మనకి దొరుకుతాయండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం పూసలన్నీ కూడా ఈ విధంగా మంచి, ఇప్పుడు వింటర్ వలన ఏమో చూడండి ఎంత బాగా క్రాప్ వచ్చిందో, చాలా క్రాప్ వచ్చింది. మొన్న మొత్తం రెండు వందలు మూడు వందల పూసల వరకు పట్టుకెళ్ళి పంచానండి. ఇవి మళ్ళీ ఇప్పుడు మా ఒక ఇంకొక మాల తయారు చేయాలనుకుంటున్నాను నేనైతే మాత్రం. ఇదిగోండి ఈ విధంగా ఏరుకొని మాలలు తయారు చేస్తారు, ఫ్రెండ్స్కి ఇస్తారు, ఏమిస్తారు. కాండం ఎండిపోయిన తర్వాత మాత్రమే ఇలా కొయ్యాలన్నమాట. ఇప్పటికైనా సరే చాలా మందికి డౌట్ క్లియర్ అవుద్ది అనుకుంటున్నాను. ఆ చాలా వీడియోలు చేశానండి వైజయంతి మాల మీద, చాలా వీడియోలు చేశాను ఫస్ట్ నుంచి కూడాను. నాకు ఈ మొక్క పెట్టి నేనైతే టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్ నుంచి అంతే రెండేళ్ళు అవుతుంది నాకు ఈ మొక్క పెట్టి. ఇదిగోండి ఈ విధంగా కలెక్ట్ చేసేసుకుంటాను. ఈ బుట్ట బాగుంది కదండి ఇలాగ వైజయంతి మాల పూసలు కోసుకోవడానికి. ఇలాగ ఎక్కడైనా కనిపించినప్పుడు మాత్రం ఇలాంటి ఇలాంటి ముద్దు ముద్దు ఐటమ్స్ మాత్రం ఎంత కాస్ట్ అయినా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఆ ఇప్పుడు ఈ రోజు చక్కగాను వైజయంతి మాల పూసలు ఎప్పుడు కోయాలని తెలుసుకుంటూ హార్వెస్ట్ అయితే మనం చేసుకుంటున్నాము. ఈ హార్వెస్ట్ తర్వాత ఇంకా కూరగాయల హార్వెస్ట్ కూడా ఉందండి. బా ఎంత ముద్దు వస్తుందో, ఎంత ఆనందం వేస్తుందండి, ఇన్ని పూసలు వచ్చాయో మళ్ళీ చాలా మందికి ఇవ్వచ్చు అనేసి చాలా చాలా హ్యాపీగా ఉందండి ఈ వైజయంతి మాల మాత్రం. Thank you Mangamani గారు, మీరు ఇచ్చిన ఒక్క మొక్క నేను చాలా మందికి అయితే స్ప్రెడ్ చేశాను, చాలా మందికి అయితే ఇచ్చాను. Thank you అండి. అందుకున్న వాళ్ళు కూడా మీ దగ్గరలో మీ సరౌండ్లో మీకు అవకాశం ఉన్నంత వరకు, అంటే మన దూరాలు వెళ్ళి ఇవ్వలేం కదండి, ఈ కాబట్టి మీ దగ్గరలో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా అందించడానికి చిన్న ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే ఎక్కువ మొక్కలు పెట్టుకుని ఇదే మన కూర చేసుకునేది కాదు కదండి. ఎక్కువ మొక్కలు పెట్టాం. తర్వాత వచ్చినవి ఏంటంటే కొద్దిగా ఇలా పూసలు వస్తుంటాయి, పంచుతుంటాము. అప్పుడప్పుడు ఒక మొలక వస్తూ ఉంటది, ఆ మొలక వస్తుంది, ఆ మొలకని ఎవరికొకరికి ఇస్తుంటాం, అంతేనండి. ఇంకా అంతకన్నా ఇప్పుడు అందరికీ సప్లై చేయాలన్నా కూడా చేయలేం కదండి. ఇప్పుడు అందరికీ కూడా ఇవ్వాలన్నా ఇవ్వలేము. ఎందుకంటే అరవై వేల సబ్స్క్రైబర్స్, రోజుకు వెయ్యి రెండు వేల మంది చూస్తుంటారు. వీళ్ళకి అటు వాళ్ళకి మన ఫ్రెండ్స్కి గ్రూప్స్కి అన్నిటికీ కూడా ఈ ఒక్క మొక్క నుంచి నేనైతే ఏమి చేయలేను కాబట్టి నన్ను మీరు క్షమించేయండి. ఓకేనండి. ఈరోజు హార్వెస్ట్ ఇది. ఇంకా నెక్స్ట్ కూరగాయల హార్వెస్ట్ కూడా ఉంది. కూరగాయలు అంటే మరి మీరు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి, ఎందుకంటే మొక్క వర్షానికి మొక్కలన్నీ పోయాయి కదా. పోవడం వలన ఏవో మొండిగా కొంచెం ఇమ్యూనిటీ ఉన్న మొక్కలే నిలబడ్డాయి. ఇదండి ఈ రోజు హార్వెస్ట్ అయితే. చూడండి ఎన్ని పూసలు వచ్చాయో. ఈ రోజుకి ఇన్ని వచ్చాయి, రేపు ఇంకెన్ని వస్తాయో. ఇలాగ ఇవి అయిపోయిన తర్వాత ఏమో చూడండి నిన్న వచ్చాయి కదా. నేను నూట ఎనిమిది పూసలు ప్లస్ ఒకటి ఎక్స్ట్రా పెడతాను కదా కింద కంప్లీట్ అయిందని తెలియడానికి. అది అలాగా ఒక మాల తయారు చేస్తాను దీన్ని మాత్రం. ఆ మొన్న ఒక మాల తయారు చేసి మాకు ఇక్కడ వైష్ణవాలయం ఉందండి, అష్టలక్ష్మి టెంపుల్, అక్కడ ధర్మకర్త గారికి అయితే ఇచ్చాను. స్వామివారికి చిన్న కానుక ఆభరణంగా వెయ్యండి అంటే చాలా సంతోషించారు. ఇది వెండితో చేయించి వేస్తామని అయితే చెప్పారు, చాలా సంతోషం వేసింది. అలాగే ఇంకా ఆ వైష్ణవాలయాలకి ఏంటంటే ఇవి కృష్ణుడు పండించిన ఆ పూసలు అంటారు కదా, నేనైతే కృష్ణయ్య కూడా వేసుకున్నాను మా ఇంట్లోని. ఇదండి. తర్వాత ఏంటంటే దీని కేరింగ్ ఏంటంటే ఇది ఎప్పుడైనా ఎండిపోయినప్పుడు మాత్రం కట్ చేసి తీసేయండి. మొదల్లో నుంచి మళ్ళీ పిలకలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు ఇది పోతంతా అయిపోద్దండి. ఇది అంతా అయిపోయిన తర్వాత మొక్క పాడైపోద్దండి. ఇది మొత్తం అయిపోయి ఇదంతా ఈ పూసలన్నీ పండేసిన తర్వాత ఈ మొక్క గడ్డిలాగా ఎండిపోద్దండి. ఇలా పరప ఇదిగోండి ఇలా ఇలా ఎండిపోద్ది అనమాట. ఇలా ఎండిపోయినప్పుడు ఇంక ఇది మరి క్రాప్ రాదు. ఎంత కోసాం కదండి, ఇందులో మరి ఇంక రాదు, మళ్ళీ కొత్త మొక్క వస్తుంది. ఇక్కడ రాదు అంటే ఇక్కడ అంతం అయిపోద్ది. ఇప్పుడు కొన్ని బీర ఆనబ వంగ ఉన్నాయంటే కాపు అయిపోయిన తర్వాత చచ్చిపోయి అంతం అయిపోతాయి అవి. మళ్ళీ కొత్త విత్తనం తెచ్చి పెట్టుకోవాలి, కొత్త మొక్క తెచ్చుకొని పెట్టుకోవాలి. కానీ ఈ తల్లి మాత్రం అలా కాదండి. ఇది మనంతా ప్రూనింగ్ చేసేస్తే వేర్లు కింద ఉండిపోతాయి కదండి. ఇక్కడ ఇక్కడ వేర్లు ఉండిపోయినప్పుడు ఈ వేర్లు ఉండిపోయినప్పుడు ఇక్కడ నుంచి మొలకలు వస్తాయి అనమాట. అందుకే మన ప్రూనింగ్ ఎప్పుడు కూడా ఈ ఈ కొమ్మ పాడైందంటే ఇక్కడ తీసేయాలి. అది తీసేది కూడా ఇంతకుముందు అలా కట్ చేసినవి ఇవి నిదానంగా అవి పాడైపోతాయి. దీన్ని రూట్ ఇక్కడ ఉండిపోతుంది కదండి, రూట్ ఇక్కడ ఉండిపోయినప్పుడు ఇలా కొత్త మొక్కలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది దీనికైతే మాత్రం ఈ పూత అంతా అయిపోయిన తర్వాత దీన్ని ప్రూనింగ్ చేసేస్తాను. మళ్ళీ కొత్త మొక్కలు వస్తాయి, కొత్త మొక్కలకు మళ్ళీ ఇది వస్తుంది, మళ్ళీ పూసలు వస్తాయి అనమాట. దానికి కొంత టైం పడుతుంది. ఈలోగా దీని పోషకాలు మాత్రం చక్కగా అన్ని రకాల లిక్విడ్స్ ఇవ్వచ్చు. జీవామృతం ఇస్తే చాలా మంచిదండి. ఆ అలాగే ఇంకా మన పశువుల ఎరువు అవన్నీ కూడా చక్కగా ఇవ్వచ్చు. ఎటువంటి రసాయనాలు మాత్రం ఇవ్వకూడదండి. ఈ మొక్కకనే కాదండి, ఏ మొక్కకైనా కూడాను ఎటువంటి రసాయనాలు కానీ, ఫిష్ అమినో యాసిడ్స్ అని, ఆ ఎగ్ లిక్విడ్స్ ఇవన్నీ వాడుతుంటారు కదా, గార్డెన్స్ అయితే ఎప్పుడు వాడలేదు కానీ అవి కూడా ఇవి వేయకూడదండి. ఎందుకంటే పూజించడానికి మనం ఒక పవిత్రమైన భగవత్ స్వరూపంతో మనం వాటిని భావించుకుంటున్నాం కాబట్టి అటువంటి వేయకూడదని నా అభిప్రాయం మాత్రమే. ఆ దానికి మీకు నచ్చకపోతే క్షమించేయండి. అలాగే అంటే మొక్కకే కదా మేస్తున్నాం, పూసకు కాదు కదా అంటారేమో, అది ఎవరిష్టం వారిది, ఎవరి అభిప్రాయం వారిది. ఈ విధంగా నేనైతే మాత్రం పసుపుకి ఇలాగ ఈ దేవతా వృక్షాలు వీటికి మాత్రం ఎప్పుడు అటువంటి అయితే నేను ఎప్పుడు వేయలేదు, అసలు దేనికి వేయలేదండి నేనైతే మాత్రం. ఈ విధంగా మనం గుడ్డు తొక్కల పౌడరు ఇవన్నీ కూడా వేస్తుంటాం కదా, అవైతే ఈ మొక్కలకి వేయలేదు, వేరే కూరగాయలకి వేస్తుంటాను నేనైతే గుడ్డు తొక్కలు అవన్నీ కూడాను. ఈ విధంగా దీన్ని మాత్రం మనం ఒక పవిత్రమైన మొక్కగా భావిస్తూ చక్కగా దీన్ని అయితే పెంచుకుంటూ అందరికీ పంచుతూ పెంచుతూ హ్యాపీగా ఉన్నాను. ఇంకా హార్వెస్ట్కి వెళ్దాం పదండి.
ఇంకా హార్వెస్ట్ విషయానికి వచ్చేసరికి అయితే మనకి ఈ సంవత్సరం అయితే చాలా మంచిగా వచ్చాయి కదండి బీరకాయలు అయితే. ఎందుకంత మంచిగా వచ్చాయంటే నేను ఎక్కువ మొక్కలు పెట్టాను కదా, ఎక్కువ వెరైటీస్ అంటే నేతి బీరలోని మూడు రకాలు పెట్టానండి. ఇది ఒక రకం, ఇది ఇలాగ గ్రీన్గా పొట్టిగా ఉంటుంది, ఇది ఒక రకం అనమాట. లాంగు ఆ పొడవులోనే డార్క్ గ్రీను, లైట్ గ్రీను, పొట్టులోని దానికి డాట్స్ వస్తుంది కదా, పొట్టి నేతి బీర, మామూలు బీర అలా ఎక్కువ పెట్టడం వల్ల నాకైతే ఎక్కువగా హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ఇది లాంగ్ బీర, లాంగ్ బీర ఇంకా లాస్ట్కి వచ్చేసినాయిలేండి, లాస్ట్కి వచ్చేసినాయి వచ్చేసినాయి అనుకుంటూనే చక్కగా ఈ విధంగా అయితే మాత్రం కోసుకుంటున్నాను. అందుకే మరి పాత పాదులు తీయ తీబుద్ధి కావట్లేదండి, తీయలేకపోతున్నాం అనమాట. మనకేదో అలాగా ఈ రోజుకి ఇలా బ్రతికే వచ్చు అన్నట్టుగా ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఆహారం అయితే మనకి వస్తుంది. ఓకేనండి, ఈ విధంగా రావడం కొంచెం మొక్కలు చూసుకోవడం, ఏదో ఒక హార్వెస్ట్ చేసుకుని వెళ్ళడం జీవితంలోని ఇది ఒక భాగంగా అయిపోయింది మాకు. మా గార్డెను, మా హార్వెస్ట్లు అన్నీ కూడా గుమ్మం దాటి బయటికి కూరగాయలు కొనడానికి వెళ్లకుండా ఈ విధంగా అలా గడిచిపోతుంది అనమాట. ఇదైతే పొట్టి నేతి బీర, పొట్టి డార్క్ గ్రీన్, దీనికి కొంచెం పైన డాట్స్ కూడా చుక్కల్లా కూడా వస్తుంది అనమాట. ఒక్కోదానికి ప్లెయిన్గా వస్తుంది. ఇలా ఎన్ని రకాలు అండి బాబోయ్, అసలు చూస్తుంటే ఇవన్నీ కూడాను అసలు ఇదంతా మన సంపద, మన కూరగాయలు ఇన్ని వెరైటీలు అసలు ఎక్కడ ఏ దేశంలో ఉండవేమో అనిపిస్తుంటుంది. ఓకేనా ఫ్రెండ్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు.